నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో కొత్త కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి ఇరవై రోజులు దాటింది. కొత్త ప్రభుత్వం కొన్ని సమస్యలు అనే వాటి మీద ప్రస్తావిస్తే ప్రయత్నం చేస్తాను. కొత్త ప్రభుత్వానికి ఆరు గ్యారంటీల అమలు కోసం ఇప్పటికే ప్రజాపాలన అనే పేరు మీద ప్రజల్లోకి వెళ్తుంది. అక్కడ రెండు ఉంటాయి, అంటే మనకు వెలుగు నీడలు ఉంటాయి. దరఖాస్తు మళ్ళీ ఇప్పుడు పెట్టుకోవాలా అనే ఒక అభద్రత ఉంటుంది. ఇప్పటిదాకా వస్తున్న పథకాలు అమలు కావడం లేదనే ఆతృత ఉంటుంది. ముఖ్యంగా రైతు బంధు, అట్లాగే రుణమాఫీ లాంటిది పెద్ద సమస్యగా మారుతుంది. రుణమాఫీ రెండు లక్షల రూపాయల రుణమాఫీ మేము చేస్తాము, మీరు అప్పు చేయండి, బ్యాంకులో అప్పు తీసుకోండి, మేము వచ్చి రద్దు చేస్తాము, వాటిని మాఫీ చేస్తాము అని రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాకముందే పిసిసి అధ్యక్షుడిగా అనేక బహిరంగ సభల్లో చెప్పారు. కనుక ఆ హామీ అమలవుతుందా లేదా అనేది పెద్ద ప్రశ్న. ఇవాళ మనకు ఈ ఏదైతే ప్రజాపాలన అనే పేరు మీద దరఖాస్తు స్వీకరిస్తున్నారో అలా దీని గురించి ప్రస్తావన అసలు లేదు. ఆరు గ్యారంటీలో కొన్ని గ్యారంటీల గురించే ఉన్నది. అది కూడా ఉచిత బస్సు ప్రయాణం లాంటిది మొదలు ఇప్పటికే ఇచ్చేసింది కనుక అది సమస్య కాదు. కానీ మిగతా అన్ని అంశాలు, ఉచిత విద్యుత్ కానీ, రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ కానీ, రైతు భరోసా కానీ, ఇట్లా రేషన్ కార్డులకు కానీ, అట్లాగే పెన్షన్లకు కానీ దరఖాస్తు పెట్టుకోమంటున్నారు. అందుకు క్లారిటీ తక్కువ ఉన్నదని ఒక విమర్శ ఉన్నా కొన్ని క్లారిటీ ప్రభుత్వం ఇప్పటికీ ఇస్తున్నది, ఇచ్చింది కూడా. అసలైన క్లారిటీ దేని మీద కావాల్సిందంటే రెండు ఉన్నాయి. ఒకటేమో పెద్దది, మరి రెండు లక్షల రుణమాఫీ రేపు సాధ్యమవుతుందా? మరి వచ్చిన వంద రోజుల లోపట్నే, వచ్చిన వెంటనే మొట్టమొదటి రుణమాఫీ మీద సంతకం పెడతా అన్నారు. కనుక రుణమాఫీ అంటే ఎంత పెద్ద సమస్య? ఉదాహరణకు కనీసం నలభై వేల కోట్ల రూపాయలు రుణమాఫీ చేయాల్సి ఉంటుంది అంటున్నారు. గతంలోనే లక్ష కోట్ల రుణమా లక్ష రూపాయల రుణమాఫీ చేస్తేనే పంతొమ్మిది వేల ఐదు వందలు, సుమారు ఇరవై వేల కోట్ల రూపాయలు అయింది. ఇంకా ఆ లక్ష రుణమాఫీ కూడా కొందరికి అందలేదు అనేది ఉన్నది. కనుక మొదలు ఇరవై ఐదు వేలు, తర్వాత నలభై, ముప్పై ఇట్లా పెంచుకుంటూ పెంచుకుంటూ లక్ష వరకు ఇప్పటి వరకు చేశామని గత ప్రభుత్వం చెప్పింది. కానీ అందులో కూడా పూర్తిగా అందరికీ రాలేదని విమర్శ ఉంది. కనుక రెండు లక్షలు ఏకబిగిన ఒకేసారి రద్దు చేస్తామన్న సమస్య ఏదైతుందో, హామీ ఉందో, హామీకి రేపు పొద్దున కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా రేపు విమర్శలు ఎదుర్కొంటుందని నేను అనుకుంటున్నాను. కొత్త పార్టీకి మరొక కొత్త మన హామీ, మన పార్టీకి కొత్తగా వచ్చే సమస్య ఏంటంటే ఓపీఎస్, అంటే ఉద్యోగుల ఓపీఎస్ను మేము చేస్తాము అన్నారు. కనుక ఓపీఎస్ చేస్తారా లేదా? టీఆర్ఎస్ ఏమో ఓపీఎస్ గురించి కమిటీ వేస్తామన్నారు, కానీ మేము ఓపీఎస్ మళ్ళీ పునరుద్ధరిస్తాం, సిపిఎస్ రద్దు చేస్తామనే హామీ ఇవ్వలేదు. సిపిఎస్ స్థానంలో ఓపీఎస్ని ప్రవేశపెట్టాలా వద్దా అనే దాని మీద కమిటీ వేస్తామని గత ప్రభుత్వం చెప్పింది. కానీ ఇప్పుడు వచ్చి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ ఏదైతుందో మేము అధికారం రాగానే వెంటనే రద్దు చేస్తాను. అది ఈ రెండు పెద్ద గుదిబండలుగా మారుతాయి. రెండు లక్షల రుణమాఫీ ఒకటి, అట్లానే మరి వెంటనే ఏకబిగిన ఒక మొదటనే రద్దు చేస్తామన్నారు కనుక, రెండోది ఏమో ఇటు పక్కన ఓపీఎస్గా ఓ మన ఓపీఎస్ పునరుద్ధరణ, ఈ రెండు కార్యక్రమాలకు రేపొద్దున కాంగ్రెస్ పార్టీకి కొన్ని సమస్యలు ఉంటాయి. దాంతోపాటు ఏవైతే వాళ్ళు హామీలు ఇచ్చారో రెండు వేల పెన్షన్ నాలుగు వేలు చేయడం, అట్లానే మరి బోనస్ ఐదు వందల రూపాయలు వరికి మద్దతు ధర బోనస్, రెండు వందల రూపాయలు రెండు వందల యూనిట్ల వరకు విద్యుత్, ఉచిత విద్యుత్, ఇట్లా మరి మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు మరి ఫ్రీగా ఇవ్వడం ప్రతి నెల, ఇవన్నీ కూడా రేపటి నుంచి సమస్యలుగా మారుతాయి. రేపటి బడ్జెట్లో ప్రవేశపెట్టక ముందే ఇవన్నీ ఈ అయితే ఆరు గ్యారంటీల్లో ఉన్నాయి, ఇవి వెంబడి పడతాయి. వదలను బొమ్మాలి వదలను అన్నట్టు కాంగ్రెస్ పార్టీకి వెంటబడతాయి. మరి అతి త్వరలో పార్లమెంట్ ఎన్నికలు వస్తున్నాయి కనుక పార్లమెంట్ ఎన్నికల్లోపు వీటి క్లారిటీ రాకపోతే రేపు పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ పెద్ద ఎత్తున నష్టపోయే ప్రమాదం ఉందని హెచ్చరిస్తున్నారు. నమస్కారం.